కూడిన సభలో స్త్రీలన్ పురుషుల బిడ్డలన్ మంచి మార్గము నుంచి నీ అత్యంత ప్రేమతో గావుమిలను చంచలులుగా కుండ నీ కృప లుంచి మము రక్షించుమో ప్రభు ఘనదేవ ప్రియతనయుండా. జగద్రక్ష వినుతి చేతుము నీ మహిమన్. దీవించు ప్రభు యేసువా సువార్తికులన్ సావధానముగా భువిలో. దీవించు ప్రభు యేసువా సువార్తికులన్ సావధానముగా భువిలో. భావమందున నీ పదంబుల సేవ బాగుగా చేయుచున్ని జీవజల వాక్యంబులన్ ధర ధీరతను దేవా ప్రియతనయుండా. జగద్రక్ష వినూతి చేతుము నీ మహిమన్. పరముండధర నీ సభలన్ నూతనముగా స్థిరపర్చి బలపర్చుము. పరముండధర నీ సభలన్ నూతనముగా స్థిరపర్చి బలపర్చుము. సరసముగనాశీర్వచనముల్ విరివిగా నొసంగుచున్ను తన సహోదర ప్రియుల సమితిని మరియు చేర్చుము నీ సభలలో ఘన దేవా ప్రియ తనయుండా. జగద్రక్ష వినూతి చేతుము నీ మహిమన్. కరుణాలయి వత్సరము క్రైస్తవ బడుల ధరణి ప్రబల చేయుమా. కరుణాలయి వత్సరము క్రైస్తవ బడుల ధరణి ప్రబల చేయుమా. సరిగను ఉపాధ్యాయులందరి మరి మరి దీవించు ప్రభు.
బాలురకు గరపుచుండ చేయుము గణదేవ ప్రియతనయుండా. జగద్రక్ష వినూతి చేతుము నీ మహిమన్. భాసురంబుగా పరలోక ప్రకాశుడాదాస బృందమూలంగావు. భాసురంబుగా పరలోక ప్రకాశుడాదాస బృందమూలంగావు. వాసిగా నరలోకమునని వాసులకు మీ దాసులందరి దోషరాశిని త్రోసిని కృప చూపుచును రక్షించు మనిషముగన దేవ ప్రియ తనయుండా. జగద్రక్ష వినూతి చేతుము నీ మహిమన్. ఘనతరంబుగా గత సంవత్సర దినములన్నిట మాకు నీ భువి ఘన పువత్సర మొసగినందుకు ఘన దేవ ప్రియ తనయుండా. జగద్రక్ష వినూతి చేయుము నీ మహిమన్.
దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియమైన నూతన సంవత్సరంలో మొట్టమొదటి శనివారపు ఉపవాస ప్రార్థన కూడిక. దేవుడు మనలను మన కుటుంబాలను ప్రేమించి మరొక నూతన సంవత్సరములో మనము అడుగు పెట్టడానికి, దేవుని సన్నిధానములో చేరి ఆయనను స్తుతించడానికి దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైనటువంటి సమయంలో మొట్టమొదటిగా మనం దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. ఈరోజు ఉదయకాల సమయంలో ఆకివీడు వెళ్ళాల్సి వచ్చింది. మనకు ఉపవాస ప్రార్థన కూడికల్లో లాస్ట్ రోజున వచ్చి వాక్య పరిచర్య చేశారు ఇష్మాయిల్ గారు.
గత కాలంలో ఆకివీడు, అగ్రహారం ఆ ఏరియాల్లో ఒక ఏడు చర్చిలు కూల్చేశారు. ఆ మార్గంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇల్లులు కట్టుకున్న రెండే అంతస్తుల బిల్డింగులు కట్టుకున్నవన్నీ కూడా కూల్చేశారు. ఆ కూల్చేశారనేటువంటి ఉద్దేశంతో గత కొద్ది రోజులుగా వారు వెళ్ళి కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, పోలీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎవరు పట్టించుకోలేదని చెప్పేసి ఎవరి మీద ఏమీ ద్వేషాలు ఏమీ లేవు కానీ తెలియజేద్దామని చెప్పేసి అన్నారు. రాత్రి నాకు ఫోన్ చేశారు వారు. పొద్దున్న ఎట్టి పరిస్థితులు తొమ్మిదిన్నర కల్లా ఇక్కడికి వచ్చేయాలి తమ్ముడు అన్నారు. సరే అన్నా. తీరా ఆకివీడు నేను వెళ్ళేటప్పటికి పదిన్నర ఎంత అవుతుంది. నేను వెళ్ళే సమయానికి చాలామంది వచ్చేసారు ఆయా ప్రాంతాల నుంచి. వచ్చిన తర్వాత రకరకాల చాలామంది అధికారులు ఆ స్థలానికి వచ్చారు. మమ్మల్ని బయటికి వెళ్ళినవరు, లోపల సమాధానం చెప్పట్లేదు. పదిన్నరకు వెళ్ళినోడిని ఇందాక ఐదున్నరకు వచ్చా. అస్సలు ప్రజలు ఎంతమంది వచ్చేసారంటే ఇంకా చాలామంది రావాలి, కానీ అక్కడున్న చాలామంది పెద్ద పెద్ద నాయకులు వచ్చి మాట్లాడుతూ ఆ విషయాన్ని తెలియచేశారు. ఐదు గంటలకి ఇంకా ఆయన టవర్ నుంచి దిగండి ఇంకా అని అంటే అప్పుడు బతిమాలుగా బతిమాలుగా మొత్తగా మీరు ఏ హామీలు అయితే అడుగుతున్నారో అవన్నీ మేము నెరవేరుస్తామని చెప్పినప్పుడు వారు ఆ టవర్ నుంచి దిగుతున్నారని తెలిసి ఇంకా నేను వచ్చాను. లేకపోతే ఇప్పుడు చూసిన వీడియో జస్ట్ ఒక అరగంట క్రితం ఆయన దిగి అయ్యా దిగుతున్నాడు, దిగి వెళ్తున్నట్టు సందర్భం వీడియో చూశాను. పిల్లరా, నిజంగా అదే పరిస్థితి ఇంకా వేరే వేరే ఒకవేళ అప్పర్ క్యాస్ట్ అన్నటువంటి వాళ్ళు, లేకపోతే ఇంకెవరైనా అగ్రకులాలు అనేటువంటి వారు అలాంటి పరిస్థితుల్లోకి వస్తే ఇంచుమించు ఒక అరగంట గంటలో ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఎందుకంటే అక్కడ చాలా వివక్షత చూపుతూ ఉన్నారు. దళితులు అనగా, ఎస్సీ క్రైస్తవులు అనగా అస్సలు ఎలా ఎందుకు పనికిరాని వారు వీళ్ళు అనేటువంటి దృక్పథంతో పొద్దున కూడా ఎవరు సమాధానం చెప్పలేదు. చాలా విచారం వేసింది, చాలా బాధ కలిగింది. ఆయనకి ఒక ఉన్నతమైన మంచి మందిరం ఉంది. దగ్గర దగ్గర నాలుగు వందలు ఐదు వందల మంది వస్తారు ఆయన మందిరంలోనికి సేవకులు. ఆయన అన్ని రకాలుగా ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా తోటి సహోదరులు బాధపడుతున్నారు అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో పాలు తాగే సెలివి కంటే చిన్నపిల్లలు వాళ్ళు తీసుకుని తల్లులు వచ్చేసారు కొంతమంది. వాళ్ళ ఇల్లులు కూలిపోయి మేము ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ ఉండాలి, ఏంటి బుల్డోజర్లు వచ్చేసి కా ఏంటి బుల్డోజర్లు వచ్చేసి కా కూల్ చేశారని చెప్పి చాలామంది.
నిజంగా చాలా బాధ కలిగింది. పిల్లరా, ఇప్పుడు మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఎక్కువగా ప్రార్థన చేయవలసినటువంటి అవసరం ఉంది మన మీద. నెమ్మది లేదు, బయట ప్రశాంతంగా ఆరాధించుకునే అవకాశం లేదు. మనమంటే మరీ దారుణంగా చూస్తూ ఉన్నారు ప్రజలు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తే అన్ని కార్యాలు మనం చూడగలం. ఎస్తేరు కాలములో ఆ రోజున ఆ యూదులు అనబడిన వారందరినీ కూడా చాలా నీచంగా చూశారు అక్కడ. ఆ వీళ్ళు ఎందుకు పనికిరానోళ్ళు, వీళ్ళెందుకు ఏ విధంగానూ మనకి ప్రయోజనకరమైన వాళ్ళు కాదు, ఆఖరికి మనకి నమస్కారాలు కూడా పెట్టట్లేదు అన్నట్లుగా వారి మీద భయంకరమైనటువంటి వివక్షత చూపించినప్పుడు ఆ సమయంలో వారిని ఏదో ఒక రకంగా హతమార్చాలి అని ఎదురు చూస్తున్నప్పుడు యూదులు అనబడిన వారందరూ మొర్దెకై, ఎస్తేరు, ఎస్తేరు యొక్క చెలికెత్తులు వీళ్ళందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు అద్భుతం చేశాడు దేవుడు. ఒక దేశము దేశానికి దేవుడు అద్భుతం చేసుకుంటూ వచ్చాడు. దేశంలో ఉన్న ప్రజలందరికీ దేవుడు అద్భుతం చేసుకుంటూ వచ్చాడు. అట్లాగా మనమనే కాదు, సార్వత్రిక సంఘం డినామినేషన్ భేదాలు లేకుండగా, సంఘ భేదాలు లేకుండగా ఏ ఏ స్థలంలో అయితే దేవుని సేవ జరుగుతుందో సేవకులు, విశ్వాసులు ప్రతి ఒక్కరూ కూడా దేవుని సన్నిధిలో మరింతగా ప్రార్థన చేయవలసినటువంటి అవసరత ఈ సమయంలో మన మధ్యకు వచ్చింది. ఆఖరికి ఏం చేశారంటే ఎస్ టర్నింగ్ సెంటర్లోకి వచ్చేసి అక్కడికి రానివ్వట్లేదని నాకు బలవంతంగా తాళ్ళు వేసి కట్టేస్తే తాళ్ళు తెంపుకుని వచ్చేసారు. ఇంతంత లావు తాళ్ళు కట్టారు. వచ్చి ఆ ఎస్ టర్నింగ్లో కూర్చుని మొత్తం రోడ్డు ట్రాఫిక్ జామ్ చేస్తే అప్పుడు కొంచెం వారు మాట్లాడి సరే మేము మాట్లాడతామని చెప్పి భరోసా ఇచ్చి చీకటి పడుతుంది ఇంకా అక్కడ ఉండొద్దు, మంచిది కాదు వచ్చేయండి అని అంటే అప్పుడు వచ్చాడు ఆయన. ఏది ఏమైనా ప్రియులారా, మన పరిస్థితులు ఏమాత్రము కూడా బాగోలేదు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టినప్పుడు మనము ఈ నూతన సంవత్సరంలో ప్రార్థనలు చేస్తున్నటువంటి మనము ఈ మొట్టమొదటి శనివారపు ఉపవాస ప్రార్థన కూడికలో చేరువచ్చినటువంటి మనము ఈ నూతన సంవత్సరం అంతటిలో మనము సిద్ధపాటు కలిగి చేయవలసినటువంటి ప్రార్థనలు వ్యక్తిగతంగా కావచ్చు, సంఘపరంగా కావచ్చు, లేక కుటుంబ పరంగా కావచ్చు, మనందరము చేయవలసినటువంటి కొన్ని పనులు లేక కొన్ని విషయాలను ఈ రోజున మనము ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథము నుండి యాభై ఒకటవ కీర్తన, యాభై ఒకటవ కీర్తన పదవ వచనాన్ని మనం చదువుకుందాం.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగచేయుము.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగ చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము.
నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము.
దేవుడు తన పరిశుద్ధమైన వాక్యాన్ని మనందరి వెన్నికిడలు దీవించునుగాక. పిల్లరా, నూతన సంవత్సరములో మనము చేయవలసినటువంటి ప్రార్థనా విధానం, నూతన సంవత్సరములో మనము చేయవలసినటువంటి ప్రార్థనలు, గడిచినటువంటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలాంటి భక్తి జీవితం మనం చేశామో, ఎలాంటి మనసుతో మనము బ్రతికామో, ఎలాంటి ఆలోచన చేత మనము బ్రతికామో, అది మనకు వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరి గురించి ప్రతి ఒక్కరికి అది తెలిసినటువంటి పరిస్థితే. ఒకవేళ పైకి కప్పుకున్నప్పటికీ కూడా మన మనస్సాక్షి మనల్ని గద్దిస్తూ ఉంటుంది, నేరారోపణ చేస్తూ ఉంటుంది. ఈ విషయం మనందరికీ తెలిసినటువంటి విషయాలే. అయితే ఈ నూతన సంవత్సరంలో సిద్ధపాటు పడి ఉండడానికి లేక సిద్ధపడి చేయవలసినటువంటి ప్రార్థనలు, మొట్టమొదటిగా ఇక్కడ దావీదు భక్తుడు మాట్లాడుతూ అంటున్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగ చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము అని అంటున్నాడు ఆయన.
శుద్ధ హృదయము కలుగచేయుము. నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము.
నా అంతరంగములో స్థిరమైన మనస్సు. నూతన సంవత్సరంలో అడుగు పెట్టాం, ఈ రోజుకి మూడో రోజులో మనం వచ్చేసాం. అప్పుడే అప్పుడే అయిపోయింది నూతన సంవత్సరం రావడం జరిగిపోయింది, అప్పుడే మూడు రోజులు గడిచిపోవడం జరిగిపోయింది. సరే, ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి మన భక్తి జీవితంలో ఏ విధంగా ఉండాలి అని ఇక్కడ కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు అని అంటే, దేవా స్థిరమైన మనస్సును నాకు, అది మంచి పద్ధతి కూడా కాదు, జరుగుతుందని అనుకోవడం కూడా కాదు. కార్యాలు జరుగుతాయి చేస్తూ యథార్థంగా ఆయనతో మనం సహవాసంలో దేవుని సన్నిధిలో మనము విరిగి నలిగిన హృదయంతో ప్రియులరా మన మోకాళ్ళు సడలిపోయేంత వరకు కూడా ఈ నూతన సంవత్సరంలో ఎలా ప్రార్థన చేస్తాను ఆయన అని తీర్మానం తీసుకున్నటువంటి వారు ఎవరన్నా ఉన్నారా? అలాంటి ప్రార్థన చేయాలనేటువంటి పట్టుదల కలిగిన వారు ఉన్నారా? సమయం దొరికితే చాలు నేను మనసులో అడుగు పెట్టినటువంటి మనం ఏమని ప్రార్థన చేయాలి అని అంటే ఆయన అంటున్నటువంటి మాట, దేవా నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచు. నీ ఉపదేశం, దైవజనుడు ఆత్మావేశంతో మాట్లాడుతున్నప్పుడు, దేవుని సేవకుడు అభిషేకింపబడిన వాడుగా దైవ వర్తమానాన్ని అందిస్తున్నప్పుడు అనాలోచనగా మనం విని వెళ్ళిపోతే దానివల్ల ప్రయోజనం లేదు. దేవుని వాక్యం ఎప్పుడూ కూడా దేవుని ఉపదేశ మార్గాన్ని మనకేం కావాలంట? బోధపరచబడాలి. అంటే అర్థమయ్యే విధంగా మన జీవితాలకు అది ప్రయోజనకరం అవ్వాలి. ఏదో వెళ్తున్నాము వస్తున్నాము అన్నట్టుగా మనం ఉండకూడదు. అందుకని ఇక్కడ ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానం.
నేను ధ్యానించెదను.